అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అబద్ధాలు మన వ్యక్తిత్వం మీద ఏ విధమైన ప్రభావం చూపిస్తాయన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో అబద్ధాలు ఒక నిత్యకృత్యం అయిపోయినాయి. మనిషి జీవితంలో అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అదే పనిగా అబద్ధాలు మాట్లాడటం, దాన్ని ఒక లౌక్యం అనేటువంటి పేరు పెట్టి ఈ సమాజంలో బ్రతకాలని అంటే ఈ అబద్ధాలను ఆశ్రయించాల్సిందే, ఎదుటి వ్యక్తి ఎలా ఉంటే మనం కూడా అలా ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషి రావడం జరిగింది. చాలామంది సమస్యల నుంచి బయటపడిపోతామన్న ఆలోచనతో అబద్ధాలు మాట్లాడటం, కానీ అది సమస్య నుంచి తాత్కాలికంగా మాత్రమే దాస్తాయి తప్పించి అది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు అబద్ధం సమస్యకి. అయితే ఈ అబద్ధం అదే పనిగా ఆడుతూ ఉండటం వల్ల కొంతకాలానికి మన యొక్క వ్యక్తిత్వం అనేది నీరుగారిపోయే పరిస్థితి ఉంటుంది. అబద్ధాలు ఎదుటి వ్యక్తిని మోసం చేయడానికి ఆడతా ఆడడం అనేది, అలాగే అబద్ధాలు అప్పటికప్పుడు అవసరార్థం తప్పించుకోవటానికి, బాధ్యత నుంచి తప్పించుకోవటానికి, చేయనటువంటి పని నుంచి తప్పించుకోవటానికి ఏదో వంక చూపించటం, ఇలా రకరకాలైనటువంటి కారణాలతో అబద్ధాలు ఎవరైతే మాట్లాడతారో రాను రాను ఆ మనిషికి సమాజంలో గౌరవం అనేది తగ్గిపోద్ది. వ్యక్తిత్వం అనేది మనిషిలో ఉన్నటువంటి నిజాయితీ, తన జీవితం పట్ల తనకున్నటువంటి ఒక స్పష్టత, దేన్నైనా ఎదుర్కోగలిగినటువంటి ధైర్యం మీద మనిషి యొక్క వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే అబద్ధాలు మనం మొదలు మొదలుపెట్టామో ఇక మన దగ్గర నిజాయితీ అనేటువంటి కోణమే లేకుండా పోయింది. నిజంగా అబద్ధాలు చాలా సందర్భాల్లో ధైర్యం లేక మాట్లాడుతూ ఉంటాం. ఉన్నది ఉన్నట్టు చెబితే ఎదుటి వ్యక్తితో సంబంధం తెగిపోతుందేమో అనే భయం, ఎదుటి వ్యక్తితో సమస్య వస్తుందేమో అనేటువంటి ఆలోచనతో కొన్ని నిజాలు దాచేయటం. నిజంగా ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టే విధంగా కనుక, మోసం చేసే విధంగా కనుక మనం అబద్ధాలు ఆడితే ఇంకంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు. ఏదైనా నిజాయితీగా వాస్తవాన్ని చెప్పేసేటటువంటి ధైర్యం మన దగ్గర ఉండాలి. నీ జీవితం పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన నీ దగ్గర ఉన్నప్పుడు నీ వ్యక్తిత్వానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. అబద్ధాలు మాట్లాడటం వల్ల మనిషికి విపరీతమైనటువంటి జ్ఞాపక శక్తి ఉండాలి. ఎందుకంటే నిజం ఎప్పుడూ ఒకటే ఉంటుంది, కానీ అబద్ధాలు రకరకాలుగా ఉంటాయి. ఎప్పుడైతే నీకు జ్ఞాపకశక్తి లేదో ఖచ్చితంగా నువ్వు దొరికిపోతావు. ఈ అబద్ధం మాట్లాడామంటే అబద్ధాన్ని కొనసాగింపుగా ఎన్నో రకాల అబద్ధాలు మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు అబద్ధాలను ఆశ్రయించి అదే పనిగా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావో నీ మాటకి విలువ ఉండదు. ఈ వ్యక్తి ఎప్పుడు కూడా నిజం చెప్పడు, అబద్ధాలనే మాట్లాడుతూ ఉంటాడు అనేటువంటి విధంగా ఈ సమాజం నిన్ను చూసే పరిస్థితి ఉంటుంది.
చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా నువ్వు నిజం చెప్పినా ఆ నిజానికి విలువ ఉండదు. ఆ నిజాన్ని కూడా ఎవరు అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే ముందంతా మనం మాట్లాడింది అబద్ధాలే కాబట్టి. మనిషి జీవితంలో అబద్ధాలు కొన్ని సందర్భాల్లో ఆడినా తప్పేం లేదు. ఏంటి అది? ఎవరికి హాని తలపెట్టని విధంగా లేదా ఎవరికి ఇబ్బంది కలిగించినటువంటి విధంగా అబద్ధం మాట్లాడామంటే కొద్ది గొప్ప పర్వాలా. చిన్నపిల్లలతో కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక అబద్ధం మాట్లాడినప్పుడు అది వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా మాట్లాడినటువంటి పరిస్థితి అయి ఉంటుంది. కానీ నువ్వు మాట్లాడినటువంటి అబద్ధం ఎదుటి వ్యక్తికి తెలిసినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి దాన్ని ఎలా తీసుకుంటాడన్న దాని మీద ఇక్కడ ఆధారపడి ఉంటుంది. నా తల్లిదండ్రులు కూడా అదే పనిగా అబద్ధాలు ఆడుతూ ఉంటారు, ఏం పర్వాలేదు అనేటువంటి విధంగా కనుక మన పిల్లలు తీసుకుంటే వాళ్ళ జీవితంలో కూడా అబద్ధాలు ఒక నిత్యకృత్యం అయిపోతాయి. తప్పు కింద వాళ్ళకి ఏమనిపించదు. ఎందుకంటే మనమే అది నేర్పించాం, వాళ్ళతో మనమే చెప్పిస్తూ ఉంటాం. నువ్వు ఇంట్లో ఉండి ఇంట్లో లేదని చెప్పడం, ఫోన్ మాట్లాడేటప్పుడు నువ్వు లేనని చెప్పించేటటువంటి విధంగా ఉండటం, లేదా నువ్వు మాట్లాడుతున్నటువంటి ఫోన్లో నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు పిల్లలు అది చూసినప్పుడు నీ వ్యక్తిత్వం కూడా వాళ్ళ ముందు దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో అందుకని సాధ్యమైనంత వరకు అబద్ధాలని అవాయిడ్ చేయడానికే ప్రయత్నం చేయాలి. అబద్ధాలు వ్యక్తిత్వాన్ని పాడు చేస్తాయనేటువంటి వాస్తవాన్ని మనం అంగీకరించి తీరాల్సిందే. అందుకని మీరు కూడా ప్రతి విషయానికి అబద్ధాలు ఆడేటువంటి ధోరణిని విడిచిపెట్టండి, నిజంవైపు నిలబడండి. వ్యక్తిత్వం దెబ్బతింటుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గుర్తించుకొని ఎవరికి ఇబ్బంది కలగనంత వరకు ఏదైనా పర్వాలేదు, కానీ మోసం చేసే విధంగా, ఇబ్బంది కలిగే విధంగా, తాత్కాలికమైనటువంటి సమస్య నుంచి బయటపడిపోయే విధంగా కనుక మనం మాట్లాడితే ఖచ్చితంగా అది మన వ్యక్తిత్వం హననం మనంతట మనమే చేసుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. అందుకని ఎంతవరకు నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయాలో అంతవరకు నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నిజంగా కొంప మునిగిపోయింది ఏమి ఉండదు. నువ్వు మామూలుగా ఒకసారి కూర్చొని ఆలోచన చేస్తే, నేను మాట్లాడుతున్నటువంటి ఈ అబద్ధం వల్ల నాకు ఏ మేరకు ప్రయోజనం చేకూరిందని ఆలోచన చేస్తే నీకు జరిగేటటువంటి వ్యక్తిత్వం పాడైన దానికన్నా కూడా ఆ ప్రయోజనం పెద్ద గొప్పగా ఏమి ఉండదు. అందుకని రాను రాను నీ వ్యక్తిత్వాన్ని నువ్వే తగ్గించుకున్నటువంటి వ్యక్తి అయిపోతావు. కాబట్టి ఎవరికి వాళ్ళు కూర్చోండి, ఆలోచన చేయండి. ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నాను, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను, ఎందుకు ఇన్ని రకాల అబద్ధాలు ఆడుతున్నాను, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే రాను రాను అది నీ ఆత్మాభిమానాన్ని, సెల్ఫ్ ఎస్టీమ్ని దెబ్బతీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ మీద నీకే నమ్మకం లేని విధంగా, నీ మీద నీకే అసహ్యం వేసే విధంగా కొంతకాలానికి తయారైపోయిన పరిస్థితి ఉంటుంది. ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది. నిజం ఎప్పుడు కూడా అది ఒకేలా ఉంటుంది. ఆ నిజం బయటపడిన తర్వాత అసలు నిన్ను ఎవరు కాపాడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. చాలా సందర్భాల్లో నిజం కష్టమని అనిపించినప్పటికీ కూడా నిజానికి కష్ట కట్టుబడి ఉంటేనే ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఉన్నతంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది.
మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, దానివల్ల ఏ విధమైన నష్టం లేదు. ఆ ధైర్యాన్ని నువ్వు తెచ్చుకో, నిజాయితీని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయి. నిజంగా నువ్వు ఎంత పెద్ద తప్పు చేసినా నిజాయితీగా ఒప్పేసుకుంటే నిజంగా ఎదుటి వ్యక్తి అర్థం చేసుకుంటాడు. అది పొరపాటున జరిగిందో ఎందుకు జరిగిందో తెలుసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అబద్ధమే కనుక చెప్పి మోసం చేసి ఆ అబద్ధం తప్పని చెప్పి బయటపడిపోయిన తర్వాత నిజంగా ఆ వ్యక్తి దగ్గర నీకు ఉండాల్సినటువంటి గౌరవం విలువ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. జీవితాంతం ఆ వ్యక్తిని నువ్వు కోల్పోయినటువంటి వ్యక్తివి అయిపోతావు. ఈరోజు కుటుంబ వ్యవస్థలో జరుగుతున్నటువంటి చాలా విషయాల్లో ఈ భార్యాభర్తల మధ్యన ఈ దాపరికాలు, చిన్న చిన్న విషయమే కదా చెబుదాం లేనటువంటి ఆలోచనతో అబద్ధాలు ఆడ్డాలు, ఏ ఏదో ఒక సీక్రెట్ మెయింటైన్ చేద్దాం అనేటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా అది ఏదో ఒక రోజు బయటపడే పరిస్థితి ఉంటుంది. ఆ సంబంధం దెబ్బతింటుంది. మీ మీద ఆధారపడినటువంటి పిల్లలు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అబద్ధాల విషయంలో జాగ్రత్తగా ఉండండి, దాపరికాలు లేకుండా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. వ్యక్తిత్వం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం ఏ మనిషికైనా సరే. వ్యక్తిత్వం పోవటానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఈ అబద్ధాలు మాట్లాడటం, ఎదుటి వ్యక్తిని మోసం చేసేటటువంటి గుణం ఉండటం, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి లక్షణం అయితే మాత్రం కాదు. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నింటినీ గమనించండి, నిజాయితీగా ఉండండి, స్పష్టమైనటువంటి వైఖరితో ఉండండి, దేన్నైనా చెప్పగలిగినటువంటి ధైర్యంతో ఉండండి. ఇది వ్యక్తిత్వానికి ఉపయోగపడేటువంటి పునాదులు అంటే ఆ లక్షణాలు ఇవన్నీ కూడా. ఏదైతే ఈ మూడిట్లో ఎప్పుడైనా మనం దెబ్బ తీసుకోగలిగితే మనంతట మనమే మన పునాదిని మనమే కూల్చుకున్నటువంటి వ్యక్తులు అవుతాం, మన వ్యక్తిత్వాన్ని మనమే హననం చేసుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. ఎవరి మీద మనం నిందేసినా దానివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. కాబట్టి నిజం వైపు నిలబడండి, నిజాయితీగా ఉండండి. అబద్ధాలను ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడేటువంటి ఆ ధోరణి ఏదన్నా ఉంటే దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ వ్యక్తిత్వం చాలా బాగా పెరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.